డ్రాలో 18వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బాయినేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కాదు రా లక్ష్మణ. కాదు, ఈ రేపు ఒకటి మధ్యలో ఒకటి కట్టబెట్టి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని బాయినేని నరేష్ గారి ఎడ్ల జత 1 నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఈ పక్క ఒక వైరేసి దీన్ని కట్టవాను. ఈడ నుంచి కట్టకాడ అయిపోయా కదా.
రావాలన్న డ్రాలో 19వ జత వారు సిద్ధంగా రావాలి.
ఆడ తేరు కాడ ఉంది కదా కరెంటు లేదా? ఈ పక్కనే మళ్ళీ మొత్తం కట్టి సరిపోతున్నాయి. ఈడ
మేకల సుదర్శన్ సన్నాఫ్ సత్యం గారు, ఆర్లింగం నిన్న గ్రామ వాస్తవ్యులు సిద్ధంగా రావాలి.
ఈ మైక్ కట్టక ఒకటి పైన కట్టి ఈ మైక్ కట్టక ఒకటి కడితే అయిపోయా. ఈడ ఒకటి ఆడ ఈడ కడుతుంటే అయిపోయా. ఈ పక్కనే కరెంటు పెట్టుకుని వాడు తిక్క రాకూడదు. అప్పటి నుంచి చెప్తున్నాను నేను. నేనేమన్నా తేరు కాడ ఉందేమో కరెంట్ అనుకుంటున్నా. ఏదో వాడు ఈడ ఉంది కదా కట్టకాడ ఉంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
ఇప్పుడు నువ్వు ఇచ్చాను కదా రా అన్నా.
బాగా బొగ్గలు చేస్తుంటావా?
ఇప్పుడు నువ్వు వస్తానే కదా మొన్న.
నువ్వు తప్పునే మరదంగా చెప్తావు. మీ వాడు సన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
మడగా లేదు పో మేము వచ్చిందా.
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బార్డర్ లైన్ గమనించాలి. రావాలి. డ్రాలో 19వ జత వారు మేకల సుదర్శన్ గారు, సన్ ఆఫ్ సత్యం, ఆర్ లింగందిన్న గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. జత కనిపించడం లేదు.
బండతోలే మంచి ఒకటేసాడు ఉంది వెనకాల.
రా కొట్టాడు వాడమ్మని తెలుస్తున్నాడా బాబా?
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. రావాలి బాబు. డ్రాలో 19వ జత వారు మేకల సుదర్శన్ సన్ ఆఫ్ సత్యం ఆర్ లింగం నిన్న గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత కనిపించడం లేదు.
మరి వేసిన ముందు వచ్చింది నీకు తెలుసు బాబు. మా మన పడతాడు వాళ్ళ అమ్మ వాళ్ళు ఎలా కొడుకాడు నేల వాళ్ళ అమ్మ వాళ్ళు ఎలా కొడుకంటే
పోతేనా?
లైవ్ ఏదనా
Lankal model shiva.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో 48 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బాబు లైన్ మీరు లైట్లు చెక్ చేసుకోవాలి ఒకసారి. ఆడ పోయింది చూడి. మా ఓబుల్ రెడ్డి కళ్ళు కాని ముందు మళ్ళీ కరెంటు తొక్కాడా.
కూర్చోబెడుతున్నట్టు కాదని దాని తుప్పడితే వల్ల
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 1 నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మేకల సుదర్శన్ గారు, సన్నాఫ్ సత్యం గారు, ఆర్ లింగం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి సిద్ధంగా రావాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో 1 నిమిషం వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్. బాబు మీరంతా కుర్చీలు తీసుకొని వెనక్కి జరగాల, మళ్ళా మేము ఇంటికి వస్తుంది అది. Lankal shiva వెనక్కి జరుగు.
దాన్ని కొడతారు.
అయిపోయింది, ఇంకా లేదుగా.
నన్ను ఎద్దు దెంగ లేకుండా నేను దెంగ లేకుండా నాకు అర్థం కాకుండా నువ్వు చెప్పేది.
నేను ఎద్దులో నిన్ను ఉంది, నీ కాడికి వచ్చింది.
నువ్వు చెప్పలేకట్టుందరా అనా నా మొక్కతుంది
అది నీ కాడికి వచ్చింది.
మరి నాకు అర్థమైంది, అందుకే నేను
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 10వ రౌండ్ లో 1 నిమిషం 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
8 నిమిషాలు అయిందా?
అట్టే కదా జడ మేక మంచి
అడుగు సార్ కొంచెం.
ఆడు సరే నేను మంచి చేస్తారా నువ్వు గట్టి కరుసు.
ఏ ఎక్కడ గుద్దమాకేం చేసినావు నువ్వు? ఏ వాళ్ళ నాకు ఎక్కడ గుద్దమాకేం చేసినావు?
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 11వ రౌండ్ లో 1 నిమిషం 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
ఏ మాలవతానికి మాలవతాను పట్టి కాదు, మాలవతానికి మాలవతాను పట్టించినారు. లేకపోతే చూడుగా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 12వ రౌండ్ లో 2 నిమిషముల 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మీకు సమయం 5 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 13వ రౌండ్ లో 1 నిమిషం 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బార్డర్ లైన్ గమనించాలి.
కడుతున్నారు కాడి. 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి.
మా అమ్మ పిలుస్తుంది పదమాడి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మీకు సమయం 4 నిమిషములు మాత్రమే. వచ్చే రౌండ్ 14వ రౌండ్. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల్లో పూర్తి చేసుకుని 5వ స్థానాన్ని కూడా చాలా వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. బాబు ట్రాక్టర్ డ్రైవర్ సిద్ధంగా ఉండాలి మీరు.
మంచిగా కేవలం లేకుండా నేను వస్తా.
ఏడు వస్తాడు ఏం సార్ అప్పుడే పలే ఏ తొలకొన్నారా? ఏ నీ మంచిగా ఏమన్నా?
నిన్న అవలేదు చెప్పు వస్తా.
సమయం 2 నిమిషములు మాత్రమే. వెళ్ళాలి, బాల్ మీదకి వెళ్ళాలి. అన్నా లైన్ మీదకి వెళ్ళాలి మహేష్.
బాబు
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏయ్
ఏం అవసరం లే, ఇంకా సమయం ఉంది. కామలతో కొడితే గడ్డకు దొబ్బు. ఏ బాబు, కర్రతో కొట్టద్దు. క్రాసా? క్రాస్ అంటలే. ఓకే.